Hey! Hello guys, welcome to Shwetha's vlogs. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే కనుక please do subscribe and join the beautiful journey. So ఇవాళ ఫుల్ లెంత్ వీడియో వచ్చినప్పటికి ఏంటంటే it's a cooking vlog, it's sambar. So ఎప్పుడు బోర్గా టొమాటో పప్పు, పాలకూర పప్పు ఇవే కాకుండా I have taken this as a challenge and it's my first ever experiment I can say. So it's sambar. Yeah, నేనైతే రిఫరెన్స్ వీడియో యూజ్ చేసుకున్నది అమ్మ చేతి వంట. సో మనం సోక్ చేసుకున్న కందిపప్పుని మనం తరువుగా వాష్ చేసేసుకుని ప్రెషర్ కుక్కర్లో అయితే పెట్టేసుకోవాలి. అండ్ చింతపండు కూడా మనం తీసుకోవాలి, లైక్ లెమన్ సైజ్ అంతా సరిపోతుంది. సో టామరిండ్ని మనం హాట్ వాటర్లో సోక్ చేసుకుంటే బెస్ట్. అండ్ టిప్ నెంబర్ 1 ఏంటంటే మనం ఇట్లా ప్రెషర్ కుక్కర్లో మనం పప్పు అట్లా పెట్టినప్పుడు పైన లిడ్ అంతా మనకు మెస్సీ అవ్వకుండా ఉండాలంటే మనం దాంట్లో ఒక స్పూన్, దాంట్లో మనం ఒక స్టీల్ స్పూన్ యాడ్ చేసుకుంటే మీకు పైన లిడ్ అంతా అలా మెస్సీగా అయితే అవ్వదు. సో మనకి ఇక్కడ కుక్కర్లో ఇలా పప్పు అయ్యేలోపు మనం సైమల్టేనియస్గా మనం తడక అంటే మనం పోపు కూడా మనం వేసేసుకుందాం. సో టిప్ నెంబర్ 2, ఇట్లా మనం పులుసులు వాటిల్లో మనం చింతపండు జ్యూస్ వాడతాం కాబట్టి సో మనం దానికోసం అని చెప్పి ఫెనుగ్రీక్ సీడ్స్ అంటే మెంతులు యాడ్ చేసుకుందాం. సో చింతపండు అండ్ ఈ మెంతులు సో మనకి బ్యాలెన్స్ అవ్వడానికి మనం జాగ్రీ పౌడర్ అయితే మనం యాడ్ చేస్తాం. జాగ్రీ అనే కాదు, we can use sugar కూడా. సో నేను ఇక్కడ విశ్వాస్ బ్రాండ్ వాళ్ళది సాంబార్ మిక్స్ అయితే తీసుకుంటున్నాను. సో ఇంగ్రీడియంట్స్లో నాకు ఆనియన్ అండ్ బ్రింజాల్, టొమాటో నాకు లాగ్ అయ్యాయి. సో అవి నేను విడిగా చాప్ చేసుకుని అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. సో ఇవంతా మనం తరువుగా ఒక్కసారి మిక్స్ చేసేసి ఆ తడ్కాలో వేసేసి లిడ్ పెట్టేస్తే సో ఇవి రావి కాబట్టి కొంచెం మంచిగా అయితే మనకు కుక్ అయిపోతాయి. సో కొంచెం పోర్షన్ ఆఫ్ టైం తర్వాత మనం టర్మరిక్ అండ్ సాల్ట్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. సో ముక్కలు కొంచెం ఉడికాయి కాబట్టి ఇప్పుడు నేను చిల్లీ పౌడర్ అండ్ సాంబార్ కారం అయితే నేను యాడ్ చేస్తున్నాను. సో చిల్లీ పౌడర్ అంతా మనకి పచ్చివాసన పోయింది కదా, ఇప్పుడు మనం ఇందాక సోక్ చేసి పెట్టుకున్న టామరిండ్ వాటర్ని అయితే మనం ఇందులో యాడ్ చేసేసుకోవాలి.
So మనం టామరిండ్ వాటర్ యాడ్ చేసాక కూడా మళ్ళీ ఇంకొకసారి మంచిగా అంతా వెజిటేబుల్స్ అంతా జ్యూస్లో మనకి మిక్స్ అవ్వేలాగా మళ్ళీ ఒకసారి తరో మిక్స్ చేసేసి మనం లిడ్ పెట్టేసుకోవాలి. సో మనకి కుక్కర్ కూడా అయిపోయినది. సో మనం ఇప్పుడు ఈ పప్పుని మొత్తం మనం ఇందాక మనం తడక పెట్టుకున్నాం కదా, దాంట్లో మనం అయితే యాడ్ చేసేసేయాలి. సో నాకు పప్పుని జస్ట్ నేను కొంచెం అట్లా సాఫ్ట్గా మిక్స్ చేసేసుకుని అదైతే యాడ్ చేసేసాను. సో మంచి మిక్స్ ఇచ్చేసేయాలి. సో నేను దీంట్లో ధనియా powder, jeera powder and dal tadka masala and sambar powder అయితే నేను యాడ్ చేసేసాను. సో ఇందాక చెప్పాను కదా మనం ఫెనుగ్రిక్ సీడ్స్ యాడ్ చేయడం వల్ల షుగర్ యాడ్ చేయాలని చెప్పి నేను కొంచెం అయితే షుగర్ కూడా నేనైతే యాడ్ చేసేసి లిడ్ అయితే నేను క్లోజ్ చేసేసాను. సో మనకి పైన బాగా మరిగి నూనె తేలే వరకు మరిగించాక సో కొరియాండర్ని మనం విత్ స్టెమ్స్తో వేసుకుంటే అసలు సువాసన అయితే ఏకదమ్ వస్తుంది. సో మీరు ట్రై చేయండి. సో టిప్ నెంబర్ 4 ఏంటంటే మనం సాంబార్ అంతా అయిపోయినాక కింద మనకి ఇట్లా వెజ్జీస్ అంతా ఉండిపోతాయి కదా. సో ఏం చేస్తారంటే దాన్ని మనం మంచిగా బ్లెండ్ చేసేసుకుని సో మనం చపాతీస్ కానీ రోటీస్ కానీ చేసుకుంటున్నప్పుడు ఆటాలో మనం అయితే యాడ్ చేసేసుకుంటే మనకి దాల్ రోటీ కానీ దాల్ చపాతీ కానీ అయిపోతుంది. యా, సో ఇది మంచి ప్రోటీన్ ఫుడ్ అని చెప్పి మా మమ్మీ మాకు పెట్టేవారు. సో మేము చాలా ఇష్టంగా తినేవాళ్ళం. సో నేనైతే పైన ఇక్కడ రిఫరెన్స్ పిక్చర్ అయితే మీరు యాడ్ చేస్తాను, మీరు ట్రై చేయండి. సో దీన్ని మీరు సైడ్ డిష్ లాగా కర్డ్ విత్ షుగర్ యాడ్ చేసుకుని తినండి. Yeah, thank you so much for watching. Please to let me know if you try. Thank you.